హాయ్ ఫ్రెండ్స్, పల్లెటూరులో ఇంకా కారం అయితే పట్టిస్తూనే ఉన్నారు. ఈ కారం కష్టాలు ఎప్పుడు తీడతాయి అన్నట్లుంది మా పని. బాగా వేపుతుంటే వాసనకి కళ్ళ నుండి ముక్కుల నుండి నీళ్లు, జలుబు అయితే వచ్చేసింది. మీరు ఇంకా ప్యాకెట్ కారం వాడుతున్నారా? ప్యాకెట్ కారం వాడితే వాడమాకండి, కడుపులో మంట అయితే వస్తుంది. ఇక్కడ జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాంటి ధనియాలు కూడా వేపేసుకొని ఓ పక్క అయితే తీసేసుకున్నాము. ఎందుకంటే అవి వేపుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. ఇక్కడ నేను చిన్నులపాయ ఫ్లేవర్ నాకు కారంలో బాగా ఇష్టమని కొంచెం చిన్నులపాయలు ఎక్కువే తీసుకున్నాను. చిన్నులపాయ జీలకర్ర ఎక్కువ ఉంటే ఆ కారం టేస్టే మారిపోయిద్ది. ఏడా ఉప్పు కూడా వేపుకుంటున్నాము. ఉప్పు ఎందుకంటే ఉప్పులో ఉన్న చెమ్మ కారంలోకి వెళ్ళి బూజు పట్టకుండా ఉండాలని ఉప్పు కూడా వేపుకుంటున్నాం. మిరగాయలు అయితే వేపట్లేదు, ఒకళ్ళు తొడియాలతోనే పట్టిస్తున్నారు. అలా పట్టించకండి, కడుపులో మంట వచ్చిద్ది. మిరగాయలన్నీ ఇలా వేరు చేసేసి విత్తనాలు అయితే బాగా వేపుకుంటున్నాం. విత్తనాలు వేపడం వలన తొందరగా ఏగుతాయి, కారం కూడా టేస్ట్గా ఉండిద్ది. ఒక రోజంతా ఇలా ఎండలో ఆరపెట్టేసి నెక్స్ట్ డే మరకైతే పంపించేసాము. ఇందులో కొంచెం ఆముదం కూడా వేసుకుంటాం, కలర్ మంచిగా ఉండిద్ది. ఏడెందుకు ఎల్లో కలర్ కనపడుతుందో, కారం అయితే రెడ్గా ఉంది.